kalavapudisiva గారి నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం, ప్రెసిడెంట్ జాన్ గారి నాయకత్వం, ప్రెసిడెంట్ జాన్ అక్కడ అక్కడ జాన్ గారి నాయకత్వం కావాలి శివ, కావాలి శివ, నాయకత్వం, నాయకత్వం. కావాలి శివ, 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 కావాలి శివ. kalavapudisiva గారి నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం, నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం. ఏమన్నా నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం. కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ. శివ గారి నాయకత్వం, శివ గారి నాయకత్వం, శివ గారి నాయకత్వం, శివ గారి నాయకత్వం, శివ గారి నాయకత్వం. కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ,
ఆ వ్యానుడు ఒక ఐదు నిమిషాలు ఆగమను.
కావాలి శివ, కావాలి శివ, kalavapudisiva గారి నాయకత్వం.
మరి
kalavapudisiva గారి నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం, kalavapudisiva గారి నాయకత్వం. కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ.
పైన చెల్లండి, పైన చెల్లండి.
అమ్మా వీడియో తీస్తాం లేదా నుంచో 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 ఇటు నుంచో ఒకసారి వీడియో ఒకసారి ఫోటో తీయం. అది ఫోటో తీయండి కాదు అటు నుంచో.
కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ.
ఎక్కండి మీరు, వచ్చండి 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 వచ్చండి. అది
నాయకత్వం, జాన్ గారి నాయకత్వం కావాలి శివ.
చెప్పానా?
kalavapudisiva గారి నాయకత్వం కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ.
ఏంటి?
కావాలి శివ, కావాలి శివ, కావాలి శివ. జాన్ గారి నాయకత్వం, జాన్ గారి నాయకత్వం, జాన్ గారి నాయకత్వం, జాన్ గారి నాయకత్వం, జాన్ గారి నాయకత్వం.
లే కొద్దిగా వెనక్కి.
పరిశుద్ధ మహిమల తండ్రి, కృపగల దేవా, సర్వసంతుడై ఉన్నావు. నీ దాసుని జ్ఞాపకం చేసుకోండి. నీ దాసుని మీద మీ కటాక్షం ఉంచండి. అన్ని విషయాల్లో తోడై ఉండండి. ఆదరణ కలుగజేయండి. మీ సింహాసనము రెండు తేర్ల అధికంగా ఇచ్చారు. మూడోసారి కూడా ప్రజలకు వచ్చారు. ప్రజలు కోరుకుంటున్నారు నాయన నీ దాసుని. అట్టి కృప నిండుగాను ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని, అందరూ కూడా దీవించి ఆశ్రయించాలని, జరగబోయే రోజుల్లో మేలు జరిగేలాగా అందరి ప్రార్థనలు నువ్వు ఆలకించి నువ్వు జయమిస్తావని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఓకే.
Undi నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా మా స్వగ్రామం కలవపూడి గ్రామంలో రెండో రోజు ఈరోజు ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజలందరూ ఎంతో అభిమానంతో ఆదరించారు. అట్లాగే ప్రత్యేకించి గ్రామ పెద్దలు, అలాగే మా యువత అంతా కూడా ముందుకొచ్చి, రైతులందరూ కూడా ముందుకొచ్చి స్ఫూర్తిదాయకంగా ఏదైతే మన ఆక్వా రంగానికి మనం చేసిన సేవలు, అదేవిధంగా పేదవారి రైతాంగానికి చేసిన సేవలు, పేదవర్గాలకి అండగా ఉన్న పరిస్థితిని అందరూ కూడా గుర్తించుకుని, అట్లాగే గ్రామంలో కూడా మనం చేసిన అభివృద్ధి, సంక్షేమం, మంచినీటి వసతి, తాగునీటి వసతి, అట్లాగే విద్యకు సంబంధించి మనం చేసిన కృషి అందరూ కూడా స్మరించుకుంటూ అలాగే ఆదరిస్తూ ఈరోజు అంతో దిగ్విజయంగా ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరిగింది. మా ఊర్లో మంచి సాంప్రదాయం ఉంది. యువత అంతా కూడా ఎంటర్ప్రెన్యూర్స్ కింద ఉన్నారు కాబట్టి ఎవరికైనా ఏదైనా కష్టం ఉంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆ కష్టాన్ని నష్టాన్ని తీర్చే బాణీలో ఉంటారు. అది మా ఊరు మంచి లక్షణం. అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. రానున్న రోజుల్లో పేదలకి మరింత అండగా ఉండి పేదరికం లేని సమాజం నిర్మించడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. పేదలు కూడా మరింత అభివృద్ధి చెందాలి. నేను స్వతంత్ర అభ్యర్థిగా ఉండి నియోజకవర్గంలో ప్రజల ఆదరణతోటి గెలిచి ఖచ్చితంగా ప్రభుత్వ సహకారం తీసుకుని ఆక్వా రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, మహిళా సాధికారతని, యువతకి ఉపాధి అవకాశాలని, పేదవర్గాల అభ్యున్నతికి కృషి చేస్తానని చెప్పి సవినయంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరి మద్దతు, అందరి ఆశీస్సులు ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ గ్రామస్తుల ఆదరణ నేను మరువలేనిదిగా స్మరించుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.